హిందూ పురాణాల ప్రకారం పాండవులు భూమిపై నుండే స్వర్గానికి మెట్లు నిర్మించారని అంటుంటారు. కానీ పాండవులు వారు నిర్మించిన ఆ మెట్ల మార్గం ద్వారా కాకుండా స్వర్గరోహిణి అనే పర్వత మార్గం ద్వారా స్వర్గానికి చేరుకున్నారని చెబుతుంటారు. ఇది హిమాలయాల్లో ఉన్న ఒక పర్వత ప్రదేశంలో స్వర్గానికి మార్గం ఉందని నమ్ముతారు. ఈ శిఖరం స్వర్గం యొక్క అంతిమ గమ్యస్థానాన్ని సూచిస్తుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు తమ చివరి ప్రయాణాన్ని ఇక్కడే చేశారని, పాండవుల్లో ధర్మరాజు మాత్రమే ఈ ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసి శిఖరాన్ని చేరుకున్నాడు. మరి ఈ స్వర్గరోహిణి హిమాలయాల్లో ఎక్కడుంది? భూమిపై పాండవులు నిర్మించిన మెట్లు ఏ ప్రదేశంలో ఉన్నాయి? దీనికోసం శ్రీకృష్ణుడు ఏ విధంగా సహాయం చేశాడో ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు నిర్మించిన ద్వాపరయుగం నాటి ఈ శివాలయం ఏడాదిలో కేవలం 4 నెలలు మాత్రమే భూమిపై ఉండి మిగతా 8 నెలలు నీటిలో మునిగి ఉంటుందంట. మరి నీటిలో మునిగి ఉండే ఈ ఆలయంలో స్వర్గానికి మెట్లు ఉన్నాయని, వీటిని 5000 సంవత్సరాలకు పూర్వం పాండవులు నిర్మించారని చెబుతుంటారు. వనవాస దీక్షలో భాగంగా అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకు తమ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాలనే కోరిక కలిగింది. దాంతో స్వర్గానికి ఒక దారిని నిర్మించాలని అనుకున్నారు. అయితే అది అంత సులభమైంది కాదు కాబట్టి అదే విషయాన్ని శ్రీకృష్ణుడితో చెప్పి ఈ విషయంలో తమకు సహాయం చేయాల్సిందిగా పాండవులు శ్రీకృష్ణుణ్ణి కోరతారు. దాంతో పాండవులు స్వర్గానికి మెట్లు నిర్మించడానికి వీలుగా 6 నెలల కాలాన్ని శ్రీకృష్ణుడు కేవలం ఒక్క రాత్రిగా మార్చేశాడు. ఈ మెట్లతో పాటు ఆలయాన్ని నిర్మించే సమయంలో పాండవులు సూర్యకిరణాలను చూడకూడదని, ఒకవేళ పాండవులు సూర్యకిరణాలని చూస్తే ఆ మెట్ల నిర్మాణాన్ని వెంటనే ఆపేసి తిరిగి తమ అజ్ఞాతవాసాన్ని కొనసాగించాలని శ్రీకృష్ణుడు షరతులను విధించాడు. ఇక ఈ షరతులకి అంగీకరించిన పాండవులు మొదట ఆలయ నిర్మాణాన్ని మొదలు పెడతారు. ఈ నేపథ్యంలో పాండవులు తమ పనులన్నింటినీ చీకట్లోనే చేస్తుంటారు. ఇక దేవాలయ నిర్మాణం పూర్తయి మెట్ల నిర్మాణం కూడా చివరి దశకు చేరుకుంటున్న సమయంలో ఎంతకీ తెల్లారడం లేదేంటని ఓ మహిళ ఆకాశ దీపాన్ని వెలిగించింది. ఆ దీపాన్ని దూరం నుండి చూసిన పాండవులు దీపం నుండి వస్తున్న వెలుగును సూర్యకిరణాలుగా భావించి వారు చేస్తున్న పనిని వదిలిపెట్టి తిరిగి వనవాసానికి వెళ్ళిపోయారు. అందువల్లనే మెట్ల యొక్క నిర్మాణం పూర్తి కాలేదని అంటుంటారు. మరి ఈ దేవాలయం ఎక్కడుందంటే హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో పాండవులు నిర్మించిన ఈ దేవాలయం ఉంది. ఈ ఆలయంలో పాండవులు ప్రతిష్ఠించిన శివలింగంతో పాటు ఆ మెట్లను కూడా మనం చూడవచ్చు. దీన్ని బాతూకి లడి అని స్థానికంగా పిలుస్తారు.